చండాలాపసరేతి శంకరవచో యోగానుయోగః కృతః కిం దేహః సమ పంచభూత వికృతోప్యాత్మాను సర్వస్థచిత్ గంతవ్యః స ఇతి స్ఫురత్థటిదుపక్షిప్తోపతుత్పాదయో ర్యస్యాష్టాంగవిధేన శంకరగురుం స్తం దత్తమాలోకయే. ఓ చండాలా, పక్కకు తొలగుము అని శంకరులు అనగా, అన్ని శరీరముల వలె పంచభూతమయమైన ఈ దేహమా, లేక అన్ని ఆత్మల రూపమైన చైతన్యమా, తొలగవలసినది ఏది అని ఎదురు ప్రశ్న చండాలుని నుండి విద్యుద్ఘాతము వలె కొట్టగనే శంకరులు సాష్టాంగముగా ఎవరి పాదములపై బడిరో అట్టి దత్తుని చూచుచున్నాను. కాశ్మీర సాటీ కలితాయ భూయో మాణిక్యవత్కాంచన కుండలాయ నమోస్తు కాశీపుర పండితాయ దత్తాయ హృత్తామస ఖండనాయ. శంకరులు అట్లు నమస్కరించగనే చండాల రూపమును వదిలి కాశ్మీర సాలువ భుజములపై నుండ ఎర్రని కెంపులతో కూడిన బంగారు కుండలములు మెరయుచుండ శంకరుల హృదయ తమోగుణమైన అజ్ఞానమును ఖండించుచు జ్ఞానబోధన చేయుచూ కనపడిన కాశీ పండితుడగు దత్తునకు మరలా నమస్కరించుచున్నాను. సేవాయాం కలిపూరుషస్య నియతో జ్ఞాన ప్రతిస్పర్ధినః సంగ్రామే విజితోంధకార విషయే కారాగృహే స్థాపితః యావజ్జీవితదాశదాయక భటైరాకర్షితో దుర్గుణైః సమ్మోహాయ సశృంఖళాకులవసో జీవామి దత్తప్రభో.
నా బ్రహ్మజ్ఞానము అను రాజుతో యుద్ధము చేసి కలిపురుషుడు జయించి యుద్ధములో ఓడిపోయిన సైనికుడగు నన్ను అంధకార విషయ వాసనా కారాగృహమునందు బంధించగా నేను జన్మాంతము కలిసేవలో బానిసనై కలిభటులకు దుర్గుణములతో మోహమను ఇనప సంకెలలతో బంధింపబడి నిత్యము ఈడ్చుకొని పోవబడుచు జీవించుచున్నాను. దత్తప్రభు కరుణించుము. దత్త తే జ్ఞాన ఖడ్గేన చింధి ఖడ్గ మృగప్రభో పంచభూతమతిం జీవం పంచాస్యం పదవీమదం. ఖడ్గమృగమైన ఓ దత్తప్రభు, పంచభూతమతి అయి సంసార వాసనారూపుడై పదవీ మదముతోనున్న ఈ జీవుడను సింహమును నీ జ్ఞాన ఖడ్గముతో సంహరించుము.